యేసు ప్రభు వారు ఎందుకు పరలోకం నుంచి భూమి మీదకి వచ్చాడు? మనం క్రిస్మస్ పండుగ చేసుకోవడానికి, చేపించడానికి ఆయన భూమి మీదకి రాలేదండి. ఆయన మనం అందరం కేక్ కట్ చేస్తామని ఆయన ఇక్కడ రాలేదు. మనం అందరం ఆయన పేరిట పండగ చేసుకోవాలని ఆయన ఇక్కడ రాలేదు. ఆయన ఎందుకు వచ్చాడంటే, ఈ భూమి మీద నశించిపోతున్న ప్రతి మనిషి తన యొక్క రాజ్యంలో రావాలని, తనతో పాటు యుగ యుగాలు నివసించాలని, తన వద్ద తన ప్రజలు సురక్షితంగా జీవించాలని కోరుకొని, మనిషి పాపంలో ఉండి పాపంలో నశించిపోతున్నాడు, అందరూ నరకానికి వెళ్తున్నాడు అని దేవుడే బాధపడి తన సొంత కుమారుని భూమి మీదకు పంపించి, తన సొంత బిడ్డని బలి ఇచ్చి అందరినీ పాపం నుంచి విమోచించడానికి ఈ భూమి మీదకి యేసు ప్రభు వారిని దేవుడు పంపించాడు. కానీ యేసు ప్రభు మాత్రం ఆయన ఎందుకు పుట్టాడంటే, ఆయన పుట్టుక చాలా విచిత్రంగా ఉంటుంది. ఎందుకంటే అందరూ ఈ భూమి మీద జీవించి సంతోషంగా అనుభవించి ఈ భూమి మీద అన్నీ ఎంజాయ్ చేసి వాళ్ళు చనిపోవాలని కోరుకుంటారు. ఈ మొత్తం సుఖభోగాలు అన్నీ అనుభవించిన తర్వాత చనిపోతే అదే నిజమైన మంచి జీవితం, అదే ఆదర్శవంతమైన జీవితం అని అనుకుంటారు. కానీ యేసు ప్రభు మాత్రం ఈ భూమి మీద ఎందుకు వచ్చాడంటే, ఆయన ఎందుకు పుట్టాడంటే, మనం అందరి కొరకు ఆయన చనిపోవడానికి మాత్రమే పుట్టాడు. కేవలం చనిపోవడానికి మాత్రమే పుట్టిన ఏకైక మనిషి, ఏకైక దేవుడు, ఏకైక వ్యక్తి, ఏకైక దేవాతి దేవుడు యేసు ప్రభు మాత్రమే. ఆయన చనిపోవడానికి మాత్రమే పుట్టాడు. మార్కు సువార్త 10వ అధ్యాయం 45 వచనం ఒకసారి చదువుకుందాం. మనిషి కుమారుడు పరిచారము చేయించుకొనుటకు రాలేదు కానీ పరిచారము చేయుటకును అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణమును ఇచ్చుటకు వచ్చుననెను. అందరూ ఈ భూమి మీద ప్రతి ఒక్కరూ ఇక్కడ జన్మించిన వారు గొప్ప వాళ్ళేమో తక్కువ వారితో పని చేపించుకుంటారు, రాజులేమో తన కింద ఉన్న అధికారులతో పని చేపించుకుంటారు. లూకా సువార్త 4వ అధ్యాయం 18-19 వచనాలు. ప్రభు ఆత్మ నా మీద ఉన్నది, బీదలకు సువార్త ప్రకటించుటకై ఆయన నన్ను అభిషేకించెను. చెరలోనున్న వారికి విడుదలను, గ్రుడ్డి వారికి చూపును కలుగునని ప్రకటించుటకును, నలిగిన వారిని విడిపించుటకును, ప్రభు హితవత్సరము ప్రకటించుటకును ఆయన నన్ను పంపి ఉన్నాడు.
యెషయా ప్రవక్త ప్రవచించిన మాట అక్కడ ధర్మశాస్త్ర బుక్కులో రాయబడి ఉంది. ఆ మాటని యేసు ప్రభు వారు యెరూషలేములో ఉన్న దేవాలయానికి వెళ్ళి ఈ మాట చదివి ఆయన ఇదిగో ఈ మాట ఇప్పుడే నెరవేర్చబడింది అని చెప్పడంతో అక్కడ ఉన్న వారందరూ యేసు ప్రభుని, ఈయన బీదలకు సువార్త ప్రకటించడానికి వచ్చాడా, ఈడు యోసేపు కుమారుడు కదా, మరి ఈయనేంటి ఈ మాట చదివి ఇప్పుడే నెరవేర్చబడింది అని చెప్తాడు ఈయన అని చెప్తూ ఇతను ధర్మశాస్త్రాన్ని దూషిస్తున్నాడు, దేవుని మాటని ఇతను దూషిస్తున్నాడు అని చెప్పి ఇతన్ని చంపేద్దామని కొంతమంది అతని మీద తిరగబడి అతన్ని రాళ్ళతో కొడదామని, కొంతమంది కొండ మీద నుంచి కింద తోసేద్దామని అలా చాలామంది అనేక విధాలుగా ప్రయత్నం చేశారు. బీదలంటే ఈ లోకంలో అన్నీ ఉండి ధనవంతుడు అయి ఉండి అన్నీ సమృద్ధిగా ఉన్నా కూడా దేవుని యొక్క రాజ్యాన్ని పొందుకొని ప్రజలను బీదవాడుగా దేవుడు సెలవిస్తున్నాడు. బీదవాడంటే వాళ్ళు కూడా అన్నీ ఒకడు లోకమంతా సంపాదించుకొని తన ప్రాణాన్ని పోగొట్టుకుని అతనికి ఏమైనా ప్రయోజనం ఉంటుందా? అతని ధనం అతనికి పరలోక రాజ్యాన్ని తీసుకెళ్తుందా? ఎవరు ధనవంతుడు అంటే దేవుని యొక్క రాజ్యాన్ని పొందుకున్న వారు మాత్రమే ధనవంతుడు. అందుకనే బీదలకు అంటే దేవుని యొక్క రాజ్యాన్ని పొందుకున్న వారే దేవుడు దృష్టిలో ధనవంతుడు. కాబట్టి బీదలకు సువార్త ప్రకటించడానికి అంటే ఆ కోవాకు చెందిన వాళ్ళు కూడా బీదవారి లెక్కలో వస్తారు. ఎవరు దేవుని దృష్టిలో ధనవంతుడు ఎవరంటే దేవుని యొక్క రక్షణాన్ని పొందుకున్నవారు, దేవుణ్ణి అంగీకరించిన వారు మాత్రమే దేవుని దృష్టిలో ధనవంతులు. వారు మిక్కిలి ధనవంతులు. ఈ భూమి మీద ధనవంతులు అందరిలో ధనవంతుడు ఎవరంటే యేసు ప్రభుని అంగీకరించిన వారు మాత్రమే అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఈ నా మాట బట్టి మీరు నన్ను అబద్ధికుడు అని మీరు చిత్రీకరించవచ్చు, కానీ మీరు వాక్యాన్ని లోతుగా అధ్యయనం చేస్తే మీకు అర్థమవుతుంది. అదేవిధంగా నలిగిన హృదయములను దృఢపరచుటకు, నలిగిన అంటే ఈ లోకంలో అనేకమైన శ్రమ, శోధన, అనేకమైన బాధలు అందరూ వదిలేసి అందరూ విడిచిపోయిన స్థితిలో కూడా అలాంటి వారిని కూడా దేవుడు బలపరచడానికి ఆయన ఎక్కడి నుంచి వచ్చాడు? పరలోకం నుంచి భూమి మీదకి ఆయన దిగి వచ్చాడు. ఇంకా చెరలో ఉన్న వారిని విడిపించుటకు, చెర అంటే ఈ లోకంలో అనేకమైన చెరలు ఉన్నాయి. పాపపు చెర, శరీరాశ, నేత్రాశ, జీవపుడమం, వీటన్నిటిలో పడిపోయి ఈ లోకంలో ఇరుక్కొని ఉన్నవాడిని దేవుడు విడిపించడానికి ఆయన పరలోకం నుంచి భూమి మీదకి దిగి వచ్చాడు. దేవుడు ఈ లోకానికి ఎందుకు వచ్చాడంటే నలిగిన వారిని శాపంలో ఉన్నవారిని, బాధలో ఉన్నవారిని, ఇరుకులో ఉన్నవారిని, ఇబ్బందిలో ఉన్నవారిని. నాకు తెలిసిన ఒక స్నేహితుడు ఉన్నాడు. అతను నేను నందిగాంలో బి ఫార్మసీ చదువుతున్నప్పుడు అతను లగ్జరీ లైఫ్ అనమాట. ఒక్కడే కుమారుడు, తండ్రి ఒకడే, కుమారుడు ఒకడే, తల్లి లేదు, తల్లి ఎప్పుడో చనిపోయింది, సిస్టర్స్ ఎవరు లేరు అనమాట. అతను ఒకడే. ఆస్తులేమో 10 ఎకరాల ఆస్తులు. అప్పటికి 2013, 12, 13 ఆ టైంలోనే ఒక్కొక్క ఎకరం 20-30 లక్షలు అంట అప్పుడు ఆ టైంలోనే. అయితే 10 ఎకరాల పొలాలు ఉంది, ఒకటే తండ్రి, ఒకటే కుమారుడు. అయితే అతను, నేను అప్పుడైతే నేను దేవుడిని నమ్ముకోలేదండి, అతనికి నేను సువార్త చెప్పలేదు. అతను జీవితంలో ఏం జరిగిందంటే, మా డిగ్రీ కంప్లీట్ అయిపోయింది, మేము బయటకు వచ్చేసాము. తర్వాత ఒక 2016, 17 అప్పుడంట అతని నాన్న చనిపోయాడు. అతని నాన్న చనిపోతే అతని గురించి అతనికి ఓదార్చేవారు ఎవరు లేక, అతన్ని పలకరించేవారు ఎవరు లేక అతను ఆ యొక్క బాధలోనే అతను చనిపోయాడంట. అతను ఆత్మహత్య చేసుకోలేదు, అతనికి డబ్బు తక్కువ లేదు, ఏం లేదు, అన్నీ సమృద్ధిగానే ఉన్నాయి. కానీ ఎవరు పలకరించేవారు లేక, ఎవరు ఒక పూట భోజనం పెట్టేవాళ్ళు లేక, అంటే ఎలా ఉంటాడంటే దాదాపు బాగా లావు మనిషి అనమాట. బాగా లావుగా ఉంటాడు, పొట్టిగా ఉంటాడు మనిషి, దాదాపుగా 120 కేజీల మనిషి, లావుగా ఉంటాడు మనిషి. అతను మేము రోజు వినాయకుడు వినాయకుడు అని రోజు అతన్ని మేము ఎగతాళి చేసేవాళ్ళం. అలా ఉంటాడనమాట. అతను ఎవరు ఆదరణ లేక, ఎవరు పలకరించేవారు లేక, ఎవరు వాళ్ళ ఇంటికి వచ్చేవాళ్ళు లేక, అతను తన నాన్న చనిపోయిన ఒక 2 నెలల తర్వాత బాధతోనే దిగులుతోనే చనిపోయాడంట. తను 3వ అధ్యాయం 8వ వచనం, అపవాది మొదట నుండి పాపం చేయుచున్నాడు గనుక పాపము చేయువాడు అపవాది సంబంధి. అపవాది యొక్క క్రియలను లయపరచుటకే దేవుని కుమారుడు ప్రత్యక్షమాయెను. Praise the lord. దేవుడు ఈ లోకంలో పాపం చేస్తున్న వారిని, పాపం యొక్క ఆలోచన ఉన్న వారిని విడిపించడానికి దేవుడు పైనుంచి భూమి మీదికి వచ్చాడు. అనుకుంటాడు మనిషి, నేను ఈ చుట్ట, ఈ బీడి, ఈ సిగరెట్, స్మోకింగు, ఈ డ్రింకింగ్, ఇవన్నీ ఆలోచన నాలో వచ్చాయి. ఇవన్నీ చెడ్డ తలపులు కలిగిన నేను వీటిలో నుంచి నేను విడిపింపబడను, నా బ్రతుకు అంతే. యేసుప్రభు నమ్ముకుంటే పవిత్రంగా బ్రతకాలి. యేసుప్రభుని నమ్ముకుంటే పరిశుద్ధంగా జీవించాలి. మనకేమో స్మోకింగ్ ఆలోచన ఉన్నాయి, మనకేమో ఈ రకరకాల చెడ్డ ఆలోచనలు ఉన్నాయి, మనకేమో ఈ లోక సంబంధమైన ఆచారాలు ఉన్నాయి, మనమేమో అబద్ధం ఆడాలి, మనం వ్యాపారం చేస్తున్నాం, అబద్ధం ఆడితేనే వ్యాపారంలో కొనసాగుతాం, లేకపోతే కొనసాగలేము అని రకరకాల కారణాలు చెప్తూ యేసు ప్రభుని సొంత రక్షకుడుగా స్వీకరించాలని వారి హృదయంలో ఆలోచన వచ్చినా కూడా యేసు ప్రభు దగ్గర రాని వారు చాలామంది ఉన్నారు. అలాంటి వారి కొరకై దేవుడు పరలోకం నుంచి భూమి మీదకి వచ్చాడు. ఎందుకంటే అపవాది యొక్క క్రియలు ఏంటంటే అబద్ధము ఆడించడం, మోసం చేయడం, అదేవిధంగా రకరకాలుగా పాపాలు చేయడం, అన్ని రకాల పాపాలు చేయడమే ఇదే అపవాది యొక్క క్రియలు. ఈ క్రియలు చేసేవాడు ఎవరంటే అపవాది సంబంధి. ఎందుకంటే నిజంగా నేను ఈ పాపం జయించలేను, వీటిలో నుంచి నేను విడిపించలేను అనుకొని దేవుని దగ్గర వస్తే, దేవుని యొక్క లోబడితే, దేవుని యొక్క మాటకు లోబడితే ఖచ్చితంగా అతనికి ఉన్న ఆ చెడు, ఆ వ్యసనాలు, స్మోకింగ్ కావచ్చు, అదేవిధంగా డ్రింకింగ్ కావచ్చు, ఈ లోకంలో ఉన్న చెడ్డ మాటలు కావచ్చు, అబద్ధమైన క్రియలు కావచ్చు, ప్రతి విధమైన ఈ లోక శరీరాశ, నేత్రాశ, జీవపడము, ఏ క్రియలైనా దేవుడు తీసేస్తాడు. కానీ ఈ యొక్క వాక్యం ద్వారా దేవుడు ఏం చెప్తున్నాడంటే, అలాంటి వారిని నేను అపవాది యొక్క క్రియలు ఈ లోకంలో అందరి యొక్క హృదయంలో ఉంది కాబట్టి దాన్ని నేను శుభ్రం చేయడానికే ఈ భూమి మీదకి నేను వచ్చానని యేసు ప్రభు ఆయన స్వయంగా చెప్తున్నమాట. మార్కు సువార్త 1వ అధ్యాయం 15 వచనం. కాలము సంపూర్ణమై ఉన్నది, దేవుని రాజ్యము సమీపించి ఉన్నది, మారు మనసు పొంది సువార్త నమ్ముడని చెప్పుచు దేవుని సువార్త ప్రకటించుచు గలీలియాకు వచ్చెను. ఈ మాట యోహాను అనే ప్రవక్తలలో చివరివాడు. ఈయన దేవుని యొక్క రాజ్యం సమీపించింది, అందరూ మారు మనసు పొందండి అని చెప్తూ పలుకుతున్న మాట ఈ సందర్భం. యేసు ప్రభువు ఈ భూమి మీదకి ఎందుకు వచ్చాడంటే అందరి యొక్క రక్షణ కొరకు, ప్రతి ఒక్కరూ రక్షించబడి దేవుని యొక్క రాజ్యంలో చేరాలని, ఆయన రాజ్యం యుగ యుగాలు ఉండే రాజ్యం కాబట్టి ఆ రాజ్యంలో అందరూ రావాలని ఈ విషయం ప్రకటించడానికి, ఈ విషయం తెలియజేయడానికి యోహాను వచ్చాడు. యోహానుతో పాటు ఆ కాలంలో యేసు ప్రభు వారు కూడా ఈ భూమి మీదకి వచ్చాడు. నశించిపోతున్న ప్రతి మనిషికి దేవుని యొక్క సువార్త ప్రకటించబడాలి, దేవుని యొక్క రాజ్యం గురించి అందరికీ తెలియాలి. ఆదిలో మొదటగా సువార్త ప్రకటించింది మాత్రం ప్రవక్త అయిన యోహాను గారు, ఆయన ప్రవక్తలో చివరివాడు. ఆయనే సువార్తకి పునాది. ఆయన ద్వారా బాప్తిస్మం అనే సిద్ధాంతం ఈ భూమి మీదకి దేవుడు ఆయన ద్వారా పంపించాడు. ఆయన దగ్గరే యేసుప్రభు వారు బాప్తిసం పొందారు. ఆయన దగ్గర బాప్తిసం పొందుకున్న తర్వాతే ఆయన సేవలో దిగాడు అనమాట. ఆయన సువార్త 14వ అధ్యాయం 8, 9 వచనాలు ఒకసారి చదువుకుందాం. 8, 9, 10. అప్పుడు ఫిలిప్పు, ప్రభువా, తండ్రిని మాకు కనపరచుము, మాకంతే చాలునని ఆయనతో చెప్పగా, యేసు ఫిలిప్పు, నేనింతకాలము మీ యొద్ద ఉండినను నీవు నన్ను ఎరుగవా? నన్ను చూచినవాడు తండ్రిని చూచుచున్నాడు గనుక తండ్రిని మాకు కనపరచమని ఎలా చెప్పుచున్నావు? తండ్రి యందు నేనును నా యందు తండ్రియు ఉన్నామని నీవు నమ్ముటలేదా? నేను మీతో చెప్పుచున్న మాటలు నా అంతటా నేనే చెప్పుట లేదు. తండ్రి నాయందు నివసించుచు తన క్రియలు చేయుచున్నాడు. దేవుడు తండ్రి గురించి కూడా చెప్పడానికి వచ్చాడు. ఆయన ధర్మశాస్త్రం ప్రకారం తండ్రి యొక్క ఆజ్ఞను నెరవేర్చడానికి, ధర్మశాస్త్రం ప్రకారం దేవుని యొక్క ఉద్దేశాన్ని నెరవేర్చడానికి ఆయన వచ్చి తండ్రి ఎలా ఉంటాడు, ఆయన స్వరూపం ఎలా ఉంటుంది అని ఫిలిప్పు, అతని యొక్క సహోదరులు, అతని శిశువులు అందరూ అడిగితే దేవుడు ఫిలిప్పా, మొదట అడిగింది మాత్రం ఫిలిప్పు, ఫిలిప్పా నేను మీతో ఉన్నాను కదా ఇన్ని సంవత్సరాలు. దాదాపు యేసు ప్రభు వారు మనమందరం క్రిస్మస్ సెలబ్రేషన్ చేసుకోవడానికి, మనమందరం క్రిస్మస్ అనే పండుగను సృష్టించుకొని మనమందరం ఎంజాయ్ చేయాలని దేవుడు ఈ భూమి మీదకి రాలేదు. నేను నిజమే చెప్తున్నాను. ఆయన తండ్రి యొక్క చిత్తాన్ని నెరవేర్చడానికి ఆయన భూమి మీదకి వచ్చాడు. ఆయన ఈ భూమి మీద ఉన్న ప్రతి నరుడు సత్యదేవుడిని తెలుసుకోకుండా అందరూ నశించిపోతున్నారని బాధతో తన కుమారుడిని, ఏకైక కుమారుని సర్వ మానవాళి కొరకు బలి ఇవ్వడానికి సిద్ధపడి బలిగా సిద్ధం చేసి భూమి మీదకి పంపించాడు. మనం క్రిస్మస్ పేరుతో కొత్త బట్టలు వేసుకొని స్టేజ్ కట్టి డ్యాన్సులు వేస్తూ స్వీట్లు పంచుకుంటూ మనం ఎంజాయ్ చేస్తే దేవునికి సంతోషం ఉండదు. నేను నిజమే చెప్తున్నాను. దేవుని యొక్క సువార్త ప్రకటిస్తే దేవుడు సంతోషిస్తాడు. దేవుని యొక్క మాటల ప్రకారం మనం జీవిస్తే దేవుడు సంతోషిస్తారు.
దేవుడి యొక్క వాక్యం ప్రకారం మనం జీవిస్తే దేవుడు సంతోషిస్తాడు. దేవుడి యొక్క ప్రణాళిక ప్రకారం మనం నడిస్తే దేవుడు సంతోషిస్తాడు. దేవుడి యొక్క ఉద్దేశాన్ని నెరవేర్చే వారిగా మనం జీవిస్తే దేవుడు సంతోషిస్తాడు. మానక ప్రతి ఆదివారం దేవుని సన్నిధికి వెళ్ళి ఆరాధన చేస్తే దేవుడు సంతోషిస్తాడు. ఆయన యందు భయభక్తులు కలిగి మనం జీవిస్తే దేవుడు సంతోషిస్తాడు. ఆయన ఆజ్ఞ ప్రకారం మనం జీవిస్తే ఆయన సంతోషిస్తాడు. కానీ సంవత్సరానికి ఒకసారి క్రిస్మస్ అని పేరు పెట్టుకొని మనం ఆ క్రిస్మస్లో కొత్త బట్టలు వేసుకొని బిర్యానీ వండుకొని తిని అక్కడ స్టేజ్ మీద పెద్ద పెద్ద సిస్టర్స్తో, పెద్ద పెద్ద అమ్మాయిలతో డ్యాన్స్ చేపిస్తూ, సినిమాలాగా డ్యాన్స్ చేపిస్తూ, వాళ్ళకి డ్యాన్స్ నేర్పిస్తూ ఇలా చేస్తే దేవుడు సంతోషంగా ఉంటుందా? ఇది నిజమైన క్రిస్మసా? దేవుడు కోరుకుంటుంది ఇలాంటి క్రిస్మసా? దేవుడు కోరుకుంటుంది ఇదే క్రిస్మసా? దేవుడు క్రిస్మస్ అనేది మనిషి సృష్టించిన పండగ మాత్రం, దేవుడు మాత్రం క్రిస్మస్ని దేవుడు పండగగా సృష్టించలేదు. దేవుని యొక్క రాజ్యాన్ని మనం స్వతంత్రించుకునే వారిగా మనం ఉన్నామా? దేవుని యొక్క రాజ్యాన్ని చేరుకునే వారిగా మనం ఉన్నామా? దేవుని యొక్క మాట ప్రకారం మనం జీవించే వారిగా ఉన్నామా? ఎలా ఉన్నాము మనం? ఒకసారి మనం టెస్ట్ చేసుకుందాం. కానీ వీటన్నిటికంటే మించింది దేవుని యొక్క రాజ్యంలో చేరడమే, దేవుని యొక్క చిత్తాన్ని నెరవేర్చడమే, దేవుని యొక్క సువార్తను ప్రకటించడమే, దేవుని సాక్షిగా జీవించడమే దేవుడు కోరుకున్న క్రిస్మస్. కాబట్టి నువ్వు పండగ చేసుకోవద్దని నేను చెప్పట్లేదు, కానీ వీటన్నిటికీ మించి 7 ఏళ్ళు భూలోకంలో శ్రమలు ఉంటే 7 ఏళ్ళు అక్కడ విందు అంట. క్రిస్మస్ అంటే నటన, క్రిస్మస్ అంటే డ్యాన్స్, క్రిస్మస్ అంటే మంచి భోజనం ఇది కాదు. కానీ క్రిస్మస్ అంటే యేసుక్రీస్తు మన కోసం వచ్చాడు, ఆయన కోసం మరలా మనం సిద్ధపడి దేవుని యొక్క రాజ్యం చేరాలి. ఇదే నిజమైన క్రిస్మస్. ఇది జ్ఞాపకం చేసుకోవడమే క్రిస్మస్, కానీ విందు వినోదాలు కాదు క్రిస్మస్ అంటే. కాబట్టి వ్యూవర్స్ అందరూ మీరు విందు వినోదాలు చేయవద్దని చెప్పట్లేదు, కానీ విందు వినోదాల కంటే దేవుని యొక్క రాజ్యం గొప్పది. దానికోసమే యేసుక్రీస్తు ఈ భూమి మీద వచ్చాడు, దానికోసమే ఆయన ప్రాణం ఇచ్చాడు. ఈ వీడియో చూస్తున్న నీకు, నీ కుటుంబానికి దేవుడి కృప తోడై ఉండును గాక. ఆమేన్. Praise Lord.